హీరోలు కాస్త బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. వారికి ఉన్న ఫేమ్, క్రేజ్, ఫాలోయింగ్ను పెట్టుబడిగా పెట్టి అడ్డమైన బ్రాండ్లకు అంబాసిడర్గా ఉండకూడదు. దేన్ని ప్రమోట్ చేస్తున్నాం, ఏ ప్రోడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నాం, ఆ ప్రోడక్ట్ వాల్యూ ఎలాంటిది, జనాన్ని ముంచే ప్రోడక్టా, మంచి చేసే ప్రోడక్టా అని పలు రకాలుగా ఆలోచించి బ్రాండింగ్ చేయాల్సి ఉంటుంది. కానీ కొందరు మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా తమ వద్దకు వచ్చిన ప్రతి ప్రోడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. సినిమాల కంటే ఎక్కువగా యాడ్స్ ప్రకటనలోనే కనిపిస్తుంటారు. ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ వాటిని ప్రమోట్ చేసే తారల మీద కన్నేసింది. ప్రతి ఒక్కరిని విచారణకు పిలుస్తోంది. ఇక బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయకూడదని చాలామంది సెలబ్రిటీలు స్వతహాగా నిర్ణయం తీసుకున్నారు. అయితే అప్పటికే చాలా దారుణాలు జరిగిపోయాయి. ఎంతోమంది బెట్టింగ్ యాప్స్ ద్వారా లక్షలు పోగొట్టుకుని అప్పుల పాలై చివరకు ఆత్మహత్య చేసేసుకున్నారు. ఇక తాజాగా మహేష్ బాబుకి ఈడీ నోటీసులు వచ్చాయి. సాయి సూర్య డెవలపర్స్ సంస్థకి మహేష్ బాబు బ్రాండింగ్ చేశారు. తమ కోసం చేసిన యాడ్తో ఆ సంస్థకు కస్టమర్లు భారీగా పెరిగినట్టున్నారు. అయితే ఇదొక ఫ్రాడ్ సంస్థ అని తేలింది. ఎంతో మంది కస్టమర్లను మోసం చేసినట్టుగా సమాచారం. ఇక ఈ సంస్థ కోసం బ్రాండింగ్ చేయటం వల్ల మహేష్ బాబుకి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించినట్లు ఈడీ గుర్తించింది. ఇందులో మూడు పాయింట్ నాలుగు కోట్లు చెక్కుల ద్వారా, మరో రెండు పాయింట్ ఐదు కోట్లు నగదు రూపంలో మహేష్ బాబుకు ముట్టినట్లు సమాచారం. సాయి సూర్య డెవలపర్స్, సురానా గ్రూప్ కలిపి మొత్తంగా వంద కోట్ల వరకు ఫ్రాడ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ వంద కోట్ల వ్యవహారంలో భాగంగా ఈడీ వీరిపై కన్ను వేసింది. అందులో భాగంగానే మహేష్ బాబుకి చెల్లించిన మొత్తం పైన ఆరాలు తీస్తోంది. మరి దీనిపై మహేష్ బాబు నుంచి కానీ ఆయన టీం నుంచి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూడాలి. ఇలాంటి వ్యవహారాలు పీకకు చుట్టుకోకముందే సెలబ్రిటీలు కాస్త తేరుకోవాలి. మనం ఎవరిని ప్రమోట్ చేస్తున్నాం, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం చేసే యాడ్స్ వల్ల ఎవరికైనా ఏ హాని అయినా కలిగే ప్రమాదం ఉందా అనే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇవన్నీ ఆలోచించిన తర్వాతే ఓ ప్రోడక్టును ప్రమోట్ చేసేందుకు ఒప్పుకోవాలి. అప్పుడే అందరికీ మంచిది.